స్థానిక కోటమిట్ట నలభై రెండవ డివిజన్ అందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇర్ఫాన్ ఆధ్రలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కార్యదర్శి నెల్లూరు నగర ఇన్ఛార్జ్ నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ దేశానికి చేసిన సేవలు ప్రజలకు వివరిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమై ప్రజలను మోసం చేస్తున్నాయని ప్రజల యొక్క సమస్యలపై పోరాడుతూ డివిజన్ స్థాయి నుంచి పోరాటానికి నాందిగా ఈ కార్యాలయాన్ని ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో సంజయ్ కుమార్ సుధీర్ మల్లికార్జున రెడ్డి సుజాత మల్లిక జరీన్ నెల్లూరు నగరానికి చెందిన కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నగరంలో సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఆఫీసుని సోదరుడు ఇర్ఫ్రాన్ నేతృత్వంలో ఈరోజు సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ వల్ గారితో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో అందరితో కలిసి ఈరోజు ఈ పార్టీ ఓపెన్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో కావచ్చు ఈ దేశంలో కావచ్చు ఇటు ప్రాంతీయ పార్టీలుగా కూటమి ప్రభుత్వాన్ని చూస్తున్నాం గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసాం ఈ రెండు పరిపాలన బేరీజు వేసుకున్న తరువాత తిరిగి మళ్ళీ కాంగ్రెస్ వైపు జనాలు అందరూ కూడా ఆ కాంగ్రెస్ పార్టీ మేలు ఆ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం కానీ లేదంటే పత్రిక పత్రికా స్వేచ్ఛ కానీ ఇవన్నీ ఉన్నాయి తిరిగి కాంగ్రెస్ పార్టీని మనం బలపరుచుకోవాలి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించదనేటటువంటి ఒక వాదన తీసుకొచ్చి ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీని నిర్ణయించడం జరిగింది ఆ రోజు మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు తెలంగాణని ఆంధ్రాని కలిపి తెలుగు ప్రజలందరూ ఒకరు ఉండాలని కోరుకున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ విధి లేని పక్షంలో ఇటు జయాంధ్ర ఉద్యమం కావచ్చు ఎన్నో ఉద్యమాలు వచ్చినప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారు లాంటి నాయకుడు రెండు రోజులు తెలంగాణ ఆంధ్రాన్ని కలిపి ఉంచడానికి కాంగ్రెస్ పార్టీ ఎన్నో ప్రయత్నాలు చేసింది విధిలేని పక్షంలో విడదీసేటప్పుడు కూడా ఈ రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ప్రజల భవిష్యత్తు దృష్ట్యా రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా విభజన హామీలన్నీ చట్టంలో విభజన చట్టంలో పెట్టి దానికి ఒక చట్ట రూపాన్ని కల్పించి ఈరోజు విభజన హక్కుల్ని కూడా గత పది సంవత్సరాల నుంచి ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు బీజేపీ ప్రభుత్వం కావచ్చు చట్టంలో పొందుపరిచినట్టు కూడా సాధించలేక విఫలమైన జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు గారి తిరిగి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావచ్చు అదేవిధంగా విభజన హామీలో ఉండేటటువంటి విశాఖ ఉక్కు కావచ్చు కడప స్టీల్ ఫ్యాక్టరీ కావచ్చు ఇండస్ట్రియల్ కారిడార్ కావచ్చు యువతకు సంబంధించినటువంటి ఎన్నో ఉపాధి అవకాశాలు వచ్చేటటువంటి ప్రత్యేక హోదా కూడా తిరిగి ఈ రాష్ట్రానికి బాగుపడాలంటే ఒక కాంగ్రెస్ తో సాధ్యమని ఈరోజు యువత అంతా కూడా విద్యార్థులంతా కూడా తిరిగి కాంగ్రెస్ వైపు చూడటం జరుగుతుంది కాబట్టి ఈ రోజు జిల్లా ప్రజలందరూ కూడా ఒకసారి మనం రాజశేఖర రెడ్డి గారి బిడ్డగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరిస్తే రాజశేఖర రెడ్డి గారు లాంటి పరిపాలన తెస్తాడనుకుంటే ఆయన చూస్తే కల్తీ మద్యం ఇసుక వ్యాపారం ఈ విధంగా వ్యాపారాలు చేసుకుంటా పోయి రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టాడు ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సంతకాలు సేకరణ చేస్తున్నారు దేనికైనా మీరు సంతకాలు సేకరణ చేయడం అని అడుగుతుంది కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ నెల్లూరులో ఏసీఎస్ఆర్ ప్రభుత్వ మెడికల్ కళాశాల ఉంది దానిలో ఎక్కడా కూడా ఎంబీబీఎస్ లో మేనేజ్మెంట్ కోటా పెట్టి ఎన్ఆర్ఐ కోటా పెట్టి సీట్లు అమ్ముకున్నటువంటి దాఖలాలు లేవు కాంగ్రెస్ పార్టీ చరిత్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఐదు మెడికల్ కాలేజీలు మీరు అడ్మిషన్ స్టార్ట్ చేస్తే రెండు వేల ఇరవై మూడు విద్యా సంవత్సరం నుంచి ఎన్ఆర్ఐ కోటా పెట్టి మేనేజ్మెంట్ కోటా పెట్టి పేద విద్యార్థులకు ప్రభుత్వ కళాశాలలో ఉచితంగా ఇవ్వాల్సిన సీట్ని అమ్ముకున్నటువంటి చరిత్ర వైద్య విద్యకు పేద విద్యార్థులని దూరం చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది ఈ రోజు మీరు రెండు వేల ఇరవై మూడులో జీవో నెంబర్ నూట ఎనిమిది తీసుకొచ్చి ప్రభుత్వ మెడికల్ కాలేజీలో రాష్ట్ర చరిత్ర లేని విధంగా మేనేజ్మెంట్ కోటను ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మళ్ళీ ముసలి కన్నీలు గారుస్తూ చంద్రబాబు గారు ఏదో కాలేజీలు అమ్మేస్తానంటున్నారు మీరు సీట్లు అమ్మితే వాళ్ళు కాలేజీలు అమ్ముతున్నారు మీరు చూపించిన అవినీతి బాటలు మీరు మెటల్ రోడ్లు వేస్తే వాళ్ళు దాని మీద తారు రోడ్లు వేసుకుని పోయేటటువంటి పరిస్థితి కాబట్టి ప్రజలందరూ ఒకసారి ఆలోచించండి ఈ రాష్ట్రంగా బాగుపడాలన్నా లేదా అందరికీ కూడా ప్రతి పేదవాడికి బడుగు బలహీన వర్గాలకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీకి న్యాయం జరగాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం రాజశేఖర రెడ్డి గారి బిడ్డ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం ఈ రోజు చాలా మంది మాట్లాడుతారు ఆస్తుల కోసం కాదు రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం ఈ రోజు గారు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి రాష్ట్రంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తున్నారు అందులో భాగంగా సీనియర్ నాయకులందరూ కూడా ఈరోజు ఎరఫరానికి తోడుగా మస్తాన్ వల్లి గారు కావచ్చు సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా నేను కావచ్చు మా సహాయ సహకారాలు ఎల్లవేళ్లలో ఉంటాయి డివిజన్ లో ప్రతిరోజు కూడా ఈరోజు దేశంలో ఈ రోజు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ వచ్చి ఇరవై సంవత్సరాలు పూర్తయింది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ వల్ల ఎవరికైనా ప్రజలకు సమాచారం కావలసి ఒక అర్జీ పెడితే వచ్చేటటువంటి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ను కూడా ఈ బీజేపీ ప్రభుత్వం నాశనం చేసింది దానికి కనీసం సమాచారం కమిషనర్లు నియమించలేదు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినప్పుడు కమిషనర్ యొక్క పదవీ కాలం ఐదు సంవత్సరాలు చెప్తే దాని కాస్త తొంగలో దొక్కి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం చేసిన చట్టాలన్నింటిని తొంగలో దొక్కుతూ రాజ్యాంగాన్ని కూడా మార్చేయాలనేటటువంటి ఆలోచనలు బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుంది కాబట్టి అందరూ కూడా ఒకసారి ఆలోచించి తిరిగి కాంగ్రెస్ పార్టీ చూసి కాంగ్రెస్ పార్టీని బలపరిచుంటాం స్వతంత్ర సముపార్జనలు కానీ దేశ నిర్మాణం కానీ దేశానికి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కానీ ప్రపంచంలో భారతదేశాన్ని ఒక గౌరవాన్ని పని పనిచేసినటువంటి పార్టీ మీరు అడిగిన ప్రశ్న ఎక్కడో వచ్చాడో ఒక చోట జరిగి ఉంటే నాకు కూడా తెలీదు నేను ఐ ఫైండ్ అవుట్ దట్ ఇష్యూ ఆల్సో డెఫినెట్ కానీ ఒకటి మాత్రం వాస్తవం ఈ దేశంలో పేద బడుగు బలహీన వర్గాల కానీ ఈ దేశంలో భారత ప్రజానికానికి తలెత్తుకునే విధంగా ఆలోచన చేయగలిగినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇవాళ మీరు చూస్తా ఉన్నారు గడిచిన పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో భాష పేరు మీద రంగు పేరు మీద మరి తినే తిండి పేరు మీద కులం పేరు మీద మతం పేరు మీద భారత జాతిని ఒకళ్ళ మీద ఒకళ్ళను పురిగొలుపు విషయాన్ని నింపి పురి ఘర్షణ సృష్టించే ప్రయత్నం చేస్తాం దాన్ని అరికట్టగలిగినటువంటి శక్తి అటువంటి అరుగా వర్గాల పక్షాన నిలబడాలనేటటువంటి నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు ఇవాళ భారత పార్లమెంట్లో ప్రజల గొంతు శ్రీ రాహుల్ గాంధీ గారు రూపంలో పోరాడుతూ ఉన్నారు ఇవాళ రాహుల్ గాంధీ గారు మీ అందరు తెలుసు ఆ ఇంట్లో ఇద్దరు ప్రధాన మంత్రులు ఈ దేశం కోసం ప్రాణత్యాగాలు చేసుకున్నటువంటి చరిత్ర ఈ దేశ నిర్మాణాలు జవహర్లాల్ నెహ్రూ గారిని మీరు చూసుకుంటే ఆ రోజు ముప్పై ఆరు కోట్ల మంది జనాభా ఉంటే ఐదు లక్షల మంది ఆకలితో మరణించినటువంటి భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు చరిత్ర ఇవాళ నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నాం మనం ఇవాళ తిను బండారాలు మనకున్నటువంటి మనకు కావాల్సిన ఆహార ధాన్యాలు మనం పండించుకునే స్థితికి ఎదగలిగామంటే ఆ రోజు జవహర్ లాల్ నెహ్రూ గారు చూపించినటువంటి బాట ఇకపోతే రాహుల్ గాంధీ గారు ఇవాళ మీరు చూస్తా ఉంటే ముప్పై మూడు కేసులు చిన్నదానికి పెద్దదానికి కేసులు పెట్టించుకొని ఎందుకు భారత ప్రజల కోసం మాట్లాడుతూ ఉన్నటువంటి దానిలో భయపడిన నరేంద్ర మోడీ గారు గెలవటం చాదగా నరేంద్ర మోడీ గారు ఎలక్షన్ కమిషన్ ను స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థని తన జోబు సంస్థగా మార్చుకొని ఒక ఏజెంట్ లాగా మార్చుకొని ఎన్నికల్లో గెలుస్తా ఉన్నాడు దొంగ ఓట్లతో ఫేక్ ఓట్లతో ఓట్లు మార్చుకొని గెలుస్తున్నాడని చెప్పి రెండు వందల మంది విలేకరుల సమావేశం కట్టిగా యావత్ భారత జాతి ముందు ఆయన ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి మాట సమాధానం చెప్పాల్సిన ఎలక్షన్ కమిషన్ ఏంటి తప్పు జరిగిందా తప్పు జరగలేదా అనేటటువంటి చెప్పాల్సిన ఎలక్షన్ కమిషను నువ్వు అఫిడవిట్ ఇస్తావా అంటున్నారంటే ఎంత దుర్మార్గం ఒకసారి ఆలోచించే ఇవాళ దేశంలో ఎక్కడ చూసినా జాతి పేరు మీద కులం పేరు మీద మతం పేరు మీద చేల్చాలనే ప్రయత్నం ఏదో స్వాతంత్ర ఉద్యమంలో అందరూ కలిసికట్టుగా పోరాడితేనే కదా దేశ స్వతంత్రం వచ్చింది ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక్క మాట ఎల్లి ఇది పంచిది కాదు వాడిని సక్షించండి అని చెప్పి మాట్లాడు ఖండిస్తారంట సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద ఒక న్యాయవాది మూడుతో వేస్తే ఈ దేశ గవర్ న్యాయస్థానం మీద చెప్పుతో పెట్టినట్టు కాదా దేశ ప్రధానమంత్రి ఏ విధంగా స్పందించాలి స్పందించడు దొంగ ఓట్ల మీద సమాధానం చెప్పమంటే చెప్పడు మణిపూర్లో దరిద్ర మీద దాడులు జరిగితే చెప్పడు ఎక్కడ చూసినా మైనార్టీల మీద దాడులు జరిగితే మాట్లాడు ఇది భారతదేశానికి ఏ విధంగా సాంకేతిక ఇస్తాం మనం భారతదేశం అంటే మనిషి శరీరం కళ్ళు చెవులు ముక్కు చేతులు కాళ్ళు ఎంత ముఖ్యమో ఏ అవయవం లోపం వచ్చినా ఆ శరీరానికి లోపం కానీ భారతీయులందరి మధ్యలా నువ్వు విషాన్ని చిమ్మి విషాన్ని నింపి భారతీయుల మధ్య ఘర్షణ సృష్టిస్తే ఈ దేశానికి మంచిది కాదు అందుకోసం నేను కాంగ్రెస్ పార్టీ అందరూ అన్నదమ్ముల్లాగుండి ఇటువంటి మత వైశ్యం మేలు రెచ్చగొట్టేటటువంటి నాయకుడు అక్కర్లేదు ప్రజల అభివృద్ధి సంక్షేమం కోసం పోరాటం చేస్తూ ఉంటే మతం కులం అనేటటువంటి రెండు ఆయుధాలను తీసుకొచ్చి దేశాన్ని బలహీనపరుస్తున్నాడు ఇవాళ ఇర్ఫాన్ గారు మరి నగర అధ్యక్షులు గారు మరి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇలా ఆధ్వర్యంలో ఒక చక్కని ఆఫీసుని వాళ్ళు ఓపెన్ చేసుకోవడం జరిగింది ఇది ఒక తర్కాణం ఒక యువత కొత్త యువత కొత్త శక్తి కాంగ్రెస్ పార్టీని మరలా బలోపేతం చేస్తున్నారు అనడానికి ఇది ఒక తక్షం ఇటువంటి దానిలో పాత్రికేయ మిత్రులు ప్రజాస్వామ్యానికి రాజ్యానికి నాలుగో పిల్లర్ లాంటి మిత్రుల మీరు కూడా నిజాన్ని నిర్భయంగా ఇవాళ జరుగుతున్న దుర్మార్గ విధానాల గురించి చెప్పాల్సిందిగా మరొకసారి వేరే ఇర్ఫాన్ ని హృదయపూర్వక అభినందిస్తూ సెలవు తీసుకోండి నా పేరు షేక్ ఇర్ఫాన్ ఈరోజు వైఎస్ రెడ్డి మేడం ఆదేశం అదే అదేవిధంగా గణేష్ యాదవ్ గారి ఆదేశం కొనకు అదేవిధంగా పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ మస్తాన్ ఉదీసార్ ఆదేశం వరకు సిటీ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నారాపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు పార్టీ ఆఫీస్ నలభై రెండు డివిజన్ ఆఫీస్ ఓపెన్ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ వచ్చిన ఇక్కడ వచ్చిన అందరికీ మీడియా వాళ్ళకి ప్రతికూల వాళ్ళకి అందరికీ ఉద్యోగ నమస్కారాలు అదే విధంగా మీడియా మిత్రులకి ప్రతి ఇలాంటి మెసేజ్లు సారు గుంట నుంచి వచ్చి ప్రతి ప్రోగ్రాంకి ప్రతి విషయంలో అందరికీ ప్రోటోకాల్ ముందుగా ఉండి నడిపిస్తున్నారు అదే విధంగా ప్రతి ఒక్కరు ఈ మీడియా వాళ్ళు ఇలాంటి పోస్టులు అందరూ రిలీజ్ చేయమని చెప్పి నా చెప్పుకుంటున్నాను అదేవిధంగా ప్రాణాలు త్యాగించి రాహుల్ గాంధీ వాళ్ళ ఫాదర్ అని మదర్ గాని అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు మన మన భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి వాళ్ళు నాయాత్ర జోడయాత్ర అని ఎనిమిది వేల కిలోమీటర్లు అదేవిధంగా పాదయాత్ర చేసి మన అందరి కోసం వాళ్ళు ఈ విధంగా ముందుకు వెళ్తుంటే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి ప్రతి అదే అదేవిధంగా బలోపతంగా చేస్తానని నేను కూడా ఈ వార్డులో నలభై నలభై రెండో డివిజన్ సిటీ కాంగ్రెస్ కమిటీ ఆ నెల అందరికీ అందరికి Vamos